పశ్చిమ గోదావరి తణుకు రూరల్ పిఎస్లో దొంగలతో పోలీసులు చేతులు కలిపారు. కేసు మాఫీ కోసం స్టేషన్లోనే సెటిల్మెంట్ చేశారు. రికవరీ సొమ్ములో సగం నొక్కేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తణుకు మండలం వేల్పూర్కు చెందిన మారుతిరావు గేదెల ఫామ్లో దొంగతనం జరిగింది. రెండు గేదెలను దొంగిలించారు ఇద్దరు వ్యక్తులు. ఈ కేసు మాఫీకి పన్నెండు లక్షల రూపాయలకు డీల్ కుదిరింది. గేదెలు పోగొట్టుకున్న బాధితుడికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మిగతా సొమ్మును పోలీసులు జేబుల్లో వేసుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఏఎస్ఐ అంజిబాబుతో పాటు మరో కానిస్టేబుల్ సంగీత్ డబ్బు తీసుకుంటున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి.
ఉమ్.
అలా ఉంచేయండి సార్, అవ్వదు.
ఉమ్.
కట్టలకెట్టండి సరిపోతాయి.
సరే. ఉమ్. ఉమ్.
రీసెంట్గా మా గ్రామం పక్కన వేల్పూర్లో డైరీ ఫామ్ పెట్టడానికి దానికి ఓ స్థలం లీజు తీసుకున్నామండి. అక్కడ వన్ ఇయర్ నుంచి మేము డైరీ ఫామ్ చే చేస్తున్నామండి. రీసెంట్గా దొంగతనం ఒకటి జరిగిందండి అక్కడ. అదే రెండు గేదెలు మావి దొంగతనం చేశారు. టూ మంత్స్ తర్వాత దొంగలు దొరికారండి. అది చేసింది మాకు లీజుకి ఇచ్చిన ఓనర్ అండి చేసింది. అతని పేరు బండి ఈశ్వర్ అండి. దాని తర్వాత మేము పోలీస్ కంప్లైంట్ గట్టా ఇచ్చాం. పోలీసులు గట్టా మాకు మనీ గట్టా రికవర్ చేశారండి. వాళ్ళు థర్టీన్ ల్యాక్స్ ఇచ్చినట్టు తెలిసింది. బట్ మాకైతే రికవర్ కింద ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారండి. అంటే మా గేదెలు రికవర్ కింద కేసు ఉంటుంది అన్నారు. బట్ కేసు పక్కకి తప్పిస్తున్నట్టు గట్టా అనిపిస్తుందండి. ఇంకా అంటే లోకల్ పోలీసులు ఎవరిని నమ్మడానికి గట్టా లేదండి. కేసు అనేది పక్కదా.